మీకు అడవి ద్రాక్షల గురించి తెలుసా? వీటి ఉపయోగాలు తెలిస్తే అస్సలు వదిలిపెట్టరు. ఇవి కూడా హెల్త్కి చాలా ఉపయోగకరమైనవి. ఒక్కసారి మా వాళ్ళని చూడండి, ఎలా తెంపుకొని తింటున్నారు. మేకలు తిన్నట్టే అసలు కోసిని కోసినట్లే తింటున్నారనమాట. ఈ అడవి ద్రాక్షల పైన పైన ముళ్ళు ముళ్ళుగా ఉంటుంది, కానీ అవి ముళ్ళు కావు. ఈ కాయలు పండితే ఎల్లో కలర్లో ఉంటాయి. వీటి ఫ్లేవర్ కూడా పైనాపిల్ ఫ్లేవర్ లాగే ఉంటుంది. నిజంగా చాలా టేస్ట్గా ఉంటాయి. తింటే మనకి తినాలనిపిస్తుంది. ఇవి కనిపిస్తే అస్సలు వదులుకోవద్దు, ఎందుకంటే హెల్త్కి అవి అంత మంచివి అనమాట. ఇవి కళ్ళకు కలిగించే వ్యాధులను తగ్గించడానికి చాలా దోహదపడతాయి. అందుకే ఇవి ఎక్కడ కనిపించినా అస్సలు వదులుకోవద్దు. ప్రకృతిలో దొరికే ప్రతి పండు కూడా మనకి హెల్త్కి ఎంతో మంచివి. మందులు వేసిన పంటల కంటే న్యాచురల్గా పండే పంటల్లోనే మనకి ఆరోగ్యం ఎంతో దాగి ఉంది. వేలకు వేలు పెట్టి కొనుక్కున్నా కూడా మన ఆరోగ్యాన్ని బాగు చేసుకోలేకపోతాము. ఈ చిన్న చిన్న ఫ్రూట్స్లోనే ఎంతో ఆరోగ్యం దాగి ఉంది. మనకు ఆరోగ్యం ఇచ్చే ఈ పండ్లను అసలు వదులుకోవద్దు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ను ఫాలో అయితే అవ్వండి. నేను చేసే వీడియోలు మీకు అందాలంటే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.